హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎర్రవరం గ్రామానికి చెందిన వీర వెంకటేశ్వరరావు గారు రైతు గారు మనతో ఉన్నారండి. ఈయన వివిధ రకాల పంటలను పండించడం జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ వంగ పంట వేసారండి. తర్వాత ఆనపకాయ పంట, అమృతపాణి పంట, అరటి పంట కూడా పండిస్తున్నారండి. ఆయన ఏ విధంగా పండిస్తున్నారు, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు అన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. ఫస్ట్ మనం వంగ పంట గురించి అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పంట పంటలు అనేది పండించడం జరుగుతుందండి, వ్యవసాయం చేయడం జరుగుతుంది?
అవుద్దండి, పాతిక ముప్పై సంవత్సరాల నుంచి చేస్తామండి.
పాతిక ముప్పై సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి.
అవునండి.
ఆహాహా. ఇప్పుడు ఏ ఏ పంటలు వేసారండి?
వంగ, ఆనపదులండి, పెద్ద పెండలం, నువ్వు చేను, అవుతు పని అండి.
అమృత పని కూడా వేసారండి.
అవునండి.
ఆహా. ఇప్పుడు మీరు వంగ పంట అనేది ఏ ఏ నెలలో వేసారండి? ఇది ఇప్పుడు వేసిన నేల పే ఏంటండి? ఎర్ర నేల అండి లేకపోతే ఎర్ర నేల అండి?
ఎర్రనేలండి, ఎర్రనేలండి.
ఆహాహా. విత్తనాలని ఎక్కడి నుంచి తీసుకున్నారండి?
బూర్పూడి వాళ్ళ దగ్గర తీసుకున్నామండి విత్తనం.
బూరుగుపూడి షాప్ అక్కడ మామూలుగా బయట కొట్లో తీసుకున్నారండి.
అవునండి, అవునండి, అవునండి.
ఆహా. మీరు వంగ పంట వేసే ముందు ఎలాంటి పద్ధతిలో అవలంబిస్తారండి? ముందు ఎలా మొదలు పెడతారు?
దుక్కి దున్ని సాళ్ళు కడతామండి.
ఆహా.
సాళ్ళు కట్టి దాన్ని నారు తెచ్చి ఊడ్చేస్తామండి.
నారు తెచ్చి ఉడుస్తారండి.
అవునండి.
నారు మీరే వేసుకుంటారండి?
అవునండి, మేము వేసుకుంటాం.
పచ్చంగా విత్తనాలు తెచ్చి ఒక మడిలో నారు వేసుకుంటారండి.
అవునండి.
ఆహా. అది కొద్దిగా ఎన్ని నెలల తర్వాత నారు మనం ఉడుచుకోవడానికి అది ఉపయోగపడుతుందండి?
పదకొండో నెలలో ఊడ్చామండి.
పదకొండు నెలలండి.
అవునండి.
మనకి నారు ఎన్ని నెలలు వేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకి అందుతుందండి?
నెల రోజులకి అంతదండి.
నెల రోజులకి ఎదిగిపోద్దండి.
అవునండి,
తర్వాత మనం ఇది దున్నుకొని నారు నారు అనేది ఉడుచుకోవాలండి.
అవునండి.
ఆహా. ఉడుచుకున్న తర్వాత నుంచి మనకి పెట్టుబడి గట్రా ఏమైనా ఉంటుందండి?
ఉంటుందండి. గొప్పలు తేవాలండి. గొప్పలు తవ్వి మామూలు కాయకి వచ్చేదాకా మనకి పెట్టుబడి వస్తుందండి. పిండి వేసుకుని మందు కొట్టుకుంటాం, చేసుకోవాలి.
ఆహా. ఆహా. మనం ఆ మొక్క వేసిన తర్వాత నుంచి పిండి పిండి వేస్తారండి ఫస్ట్?
వేస్తామండి.
ఎలాంటి పిండి వేస్తారండి?
యూరియా ఇరవై ఇరవై.
యూరియా ఇరవై ఇరవై. ఆహా.
అవునండి. అమోనా
ఆహా. అది మొక్క కొద్దిగా బేగా ఎదగడానికి ఉపయోగపడుతుందండి.
ఉపయోగపడుతుందండి.
ఆహా. కొద్దిగా ఎదిగిన తర్వాత మళ్ళీ మందులైనా కొడతారండి?
కొడతామండి, మందు కొడతామండి.
మందులు కొడతారండి. అది ఎలాంటివి కొడతారన్నా?
అవునండి. అవి నాగసర్పం ఇలాంటివి ఉంటాయండి.
ఆహాహా. అవి కొట్టడం వల్ల మనకి ఆకు ముడత పడడం గట్టా ఉండదండి.
అవునండి, ఉండదండి.
ఆహా. మనకు పుచ్చు పడుతుంటుంది కదండి, పుచ్చు పట్టేటప్పుడు గట్టా మరి ఎలాంటి మందులు కొడతారండి అన్న?
అవునండి. అదేనండి, పుచ్చికి అంటే అక్కడికి పట్టుకెళ్తే ఇస్తారండి షాప్లో.
ఆహా. వంకాయ ఎలా పుచ్చు పడుతుంది దానికి సంబంధించింది మందు ఇమ్మంటే వాళ్ళు ఇస్తారండి.
ఇస్తారండి.
ఆహా. ఓకే అండి. మనకి మొక్క వేసిన తర్వాత కాయ రావడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
ఒక చిన్న ఫోటో.
ఇరవై రోజులు పడుతుందండి.
ఇరవై రోజులండి.
అవునండి.
ఆహా. ఇరవై రోజుల తర్వాత నుంచి మనకి పూత రావడం, కాయ కావడం జరుగుద్దేమండి.
అవునండి.
ఆహా. ఓకే అండి. ఇక్కడ మీరు దగ్గరలో ఎక్కడ ఏ మార్కెట్లో అమ్ముతారండి?
దిగులు పట్టిపోతామండి.
దిగులండి. బాగుంటుందండి అక్కడ రేటు?
బాగుంటుందండి.
ఆహా. ఓకే అండి. మనకి ఇప్పుడు దీ ఈ పంట తర్వాత మళ్ళీ వేరే ఏమైనా పంట వేస్తారండి?
ఇందులో వేస్తామండి. బీరపాదులు పెడతామండి మొదలు.
బీరపాదులండి.
అవునండి.
దీని మీదకి ఎక్కించేస్తారేమండి ఈ పంట అయిపోయిన తర్వాత?
అవునండి అవునండి. అవునండి.
ఇది మొత్తం మనకి ఎన్ని నెలలు ఉంటుందండి పంట?
ఇదండి ఒక ఐదు నెలలు ఉంటుందండి.
ఐదు నెలలు అండి.
అవునండి.
మనకు ఒకవేళ ఏమన్నా మొక్క కట్ట ఏమన్నా పురుగు గట్ట పడితే మనం ఎలా గుర్తిస్తామండి? ఆకు గట్ట మనకి ఏమన్నా తెలుస్తుందండి?
ఆకు కదండి, కాయ పుచ్చి పడద్దండి.
కాయ పుచ్చి పడద్దండి.
అవునండి. కాయ కాయ కూడా పెద్ద ఏమి ఉండదండి కాయ.
ఆహా.
అప్పుడు మందు కొట్టుకుంటే మనకి వృద్ధి అవుద్దండి కాయ.
ఆహాహా.
అవునండి.
మీరు ఇప్పుడు చాలా రకాల పంటలు వేసాను అంటున్నారు కదండి, ప్రతి దాని మీద కూడా మీకు పూర్తి అవగాహనతో ఉందండి?
ఉందండి.
ఆహా. ఇప్పుడు అక్కడ వేసింది ఏంటది?
బెండలు అండి అది.
పెండలమండి.
అవునండి.
ఓకే అండి. ఇప్పుడు మన భూమి సారవంతం అవ్వడానికి గట్రా మీరు ఏదన్నా సేంద్రియ ఎరువులు గట్రా ఏమైనా వాడుతుంటారండి? పెంట వేయడం వేస్తుంటారండి.
వాడుతుంటాం. అవునండి, వేస్తుంటాం. అవునండి.
ఇది మొత్తం పంట పండడానికి ఇప్పుడు మొత్తం పంటకాలం మొత్తం అవడానికి అవి వరకు ఎంత ఖర్చు అవుద్దండి మీకు సుమారు?
పంటకి మామూలు పంట మామూలు కొయ్యనాక కొయ్యనాక వచ్చేదాకానండి
మొత్తం మొక్క మొక్క నాటిన కాడి నుంచి మొత్తం అవి వరకు ఎంత ఖర్చు అవుద్దండి సుమారు?
వద్దండి. మామూలు ఒక ఒక యాభై వేలు దాకా ఒక యాభై వేలు దాకా అవుద్దండి.
ఒక ముప్పై వేలు అవుద్దండి. యాభై వేలు దాకా అవుద్దండి.
అవుద్దండి.
మీరు ఇప్పుడు ఎంత ఎంత భూములు వేసారండి?
ఇదండి
ఈ వంగ పంట ఎంత భూములు వేసారండి?
ఉంటుందండి, ఒక నలభై సెంట్లు ఉంటుందండి.
నలభై సెంట్లు వేసారండి.
ఉంటుందండి.
ఓకే ఓకే అండి. Thanks అండి.
అవునండి.
Thanks అండి.
Thanks.